Hi, welcome to Dharshini creations. ఏంటండి హడావడి, ఏంటని చూస్తున్నారా? జాతర అండి, జాతర. జాతర అంటే మామూలుగా ఉంటుందా ఏంటి? చూసారుగా, ఆడవాళ్ళం ఎంత చక్కగా మేము అలా రెడీ అవుతామో అంతే చక్కగా అమ్మవారి చలివిడి ముద్దలు కూడా రెడీ చేసుకొని గుడి దగ్గరికి తీసుకెళ్తామండి. చూసారు కదా, వాళ్ళ వాళ్ళకి నచ్చినట్లుగా కొంతమంది తమలపాకులు, రోజా పువ్వులు, బంతి పూలు, మల్లెపూలు దేంతో అయినా అలంకరించవచ్చు. చలివిడి ముద్దలు చాలా శ్రేష్టమండి ఇవి, అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. మా ఊరి పెద్ద పులి గంగమ్మ జాతర. ఇప్పుడు టైం నైన్ ఓ క్లాక్ అవుతుందండి. పెద్దూరు కాబట్టి చాలా టైం పడుతుంది మాకు గుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చే లోపల నైటు ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ అయిపోతుంది. నెక్స్ట్ ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఇష్టంగా ఎవరు పూజకి వెళ్ళమండి. ప్రతి ఒక్కరు ఫస్ట్ వీధి నుంచి లాస్ట్ వీధి వరకు ప్రతి వీధి దగ్గర వెయిట్ చేసి ఆ వీధి వాళ్ళందరూ వచ్చేదాకా మళ్ళీ కలుసుకొని మళ్ళీ నెక్స్ట్ వీధికి వెళ్ళి అందరూ గుడి దగ్గరికి వెళ్తామండి పూజకి.